ఈనాటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మధ్యలో ఉన్నవారు, ఈ మీడియా సమావేశం తీసుకునేవారు భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా రథసారథి పెద్దలు గౌరవనీయులు శ్రీ దినేష్ కులాచారి గారు, అదేవిధంగా వారి ప్రక్కన municipal corporation floor leader Shrimati Sravanthi Reddy గారు, వారి పక్కన జిల్లా అధికార ప్రతినిధి కార్పొరేటర్ ప్రమోద్ గారు, మండల పార్టీ అధ్యక్షులు రాజన్న గారు, కార్పొరేటర్ మెట్టు విజయ్ గారు, నా పేరు న్యాలం రాజు, కార్పొరేటర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పక్కన రాగి నారాయణ యాదవ్ గారు అసెంబ్లీ కో కన్వీనర్, పద్మారెడ్డి గారు రూరల్ అసెంబ్లీ కన్వీనర్, రోషన్ లాల్ బోరా గారు మండల పార్టీ అధ్యక్షులు, జగన్ రెడ్డి గారు మండల పార్టీ గారు జిల్లా పార్టీ కార్యాలయ కార్యదర్శి, అదేవిధంగా వెనకాల ఉన్న నాయకులకు కూడా నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు ఈ మీడియా సమావేశాన్ని తీసుకోవాల్సిందిగా పెద్దలు శ్రీ దినేష్ కులాచారి గారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
మనలేదు ఇట్లా ఏదో రేటు.
గత 30 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఎన్నో సభలను చూశాను. పెద్ద ఎత్తున గద్దర్ గారు నిర్వహించిన ప్రజా సదస్సులను చూశాను, లేదు ఎన్టీ రామారావు గారి సదస్సులు చూశాను, ఉద్యమంలో కేసీఆర్ గారి సదస్సు చూశాను. కానీ నిన్న ఏదైతే భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ ద్వారా ఇందూరు విశాల జనసభ 45 డిగ్రీల టెంపరేచర్లో అన్ని వేల మంది రావడం అనేది నిజంగా కూడా నరేంద్ర మోడీ మీద మేము ఎప్పుడూ మాట్లాడుతూ చెప్తాం, ఇందూరు గడ్డ నరేంద్ర మోడీ అడ్డా అని చెప్పి మరొక్కసారి ప్రూవ్ చేసింది. ఈ రాజకీయ జీవితంలో నవంబర్ 3వ తారీఖు నరేంద్ర మోడీ సభ కన్నా ఈ సభ సక్సెస్ అంటే దానికి పబ్లిక్ కంపరేజ్ చేయలేము. కానీ ఇంత ఎండలో ప్రేమతో అంతమంది అమిత్ షా గారి సభ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఇందూరు భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది ఒక సభ కేవలం ప్రజలు వచ్చి కూర్చొని కార్యకర్తలు వచ్చి కూర్చొని మీటింగ్కి పోవడం కాదు, మిగతా పార్టీలకు తటస్థంగా ఉన్న ఓటర్స్కు ఒక సందేశం ఇది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి అవసరం అని చెప్పి, ఎట్లయితే దేశానికి సైనికుడు అవసరమో బార్డర్ రక్షణగా ఉండాలంటే, అలాగే ఒక రైతు మన పంట వ్యవసాయం ఉండాలంటే ఒక రైతు ఎలా అవసరమో, ఒక ఇల్లు బాగుండాలనుకుంటే మన ఇంట్లో మన తల్లి ఎంత అవసరమో, ఈ దేశానికి నరేంద్ర మోడీ అంత అవసరం అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారని చెప్పి మూడోసారి ప్రధానమంత్రి చేసినందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ యొక్క సభ నిదర్శనం అని చెప్పి దానికి కృతజ్ఞత చెప్పేందుకే ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైన సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే సిద్ధాంతాలు పెట్టుకున్న అంత్యోదయ సిద్ధాంతంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయవంతంగా ముందుకెళ్తుంది. నేను ఇందూరు ప్రజలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ చెప్తున్నాను, ఇవాళ కూడా చెప్తున్నాం, వాళ్ళు చెప్పే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420తో పాటు బూటకమైన 6 హామీలు అమలు చేయకపోవడం, టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్ర రాజకీయ చరిత్రను మొత్తం మార్చేసి ఆర్థిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, అలాగే యంత్రాంగాన్ని కూడా నిర్వీర్యం చేసి తెలంగాణ ఇంకో 10 ఏళ్ల దాకా కోలుకోకుండా చేసిన టీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకి ఇక్కడ భవిష్యత్తు లేదు. వచ్చేదంతా కూడా భారతీయ జనతా పార్టీ భవిష్యత్తే అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారని చెప్పి నిన్న సభ ద్వారా తెలవడం జరిగింది. కాబట్టి 13వ తారీఖు నాడు జరగబోయే ఏదైతే పోలింగ్ ఉందో ఉదయమే, ఎందుకంటే ఎండ బాగుంది కాబట్టి నిన్న ఒక్క మా కార్యకర్తలకు అంటే ధన్యవాదాలు ప్రజలకు ఎట్లా తెలియాలో తెలియజెప్పాలో మాకు అర్థమవుతలేదు. అంత ఎండ కొడుతున్నా ఎవరు ఇబ్బంది పడకుండా ఒక ఇద్దరు కార్యకర్తలు ఏదో బండ మీదకి పడ్డారు, వాళ్ళు పోయి పరామర్శించాం. మంచి దగ్గర సత్యనారాయణ గారు కానీ మిగతా దగ్గర ఆయన పేరు వినోద్ ఏదో పేరు ఉంది, వారి కార్యకర్త పేరు, వారందరినీ కూడా పరామర్శించడం జరిగింది. ఎలాంటి ఈ చిన్న రెండు ఇన్సిడెంట్ తప్ప చాలా మంచి విజయవంతంగా సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కు, మిగతా యంత్రాంగానికి కూడా, అలాగే ముఖ్యంగా అంత ఎండలో ఈ కవర్ చేసిన మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లా పార్టీ తరఫున సంపూర్ణంగా ఆ సభ విజయవంతం అవడం అనేది మా అందరిలో రెట్టింపు ఉత్సాహం వచ్చింది, ప్రజల్లో విశ్వాసం కలిగింది. మా అభ్యర్థి ఇచ్చిన మాట తప్పడు. ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి ఏదైతే పసుపు బోర్డు ఇవ్వడం జరిగిందో, లేదు వారు ఏదైతే ప్రామిస్ చేశారో 6 ఆర్ఓబీలు 7 ఆర్ఓబీలు తీసుకురావడం, 7 ఆర్ఓబీలతో పాటు 2 కేంద్రీయ విద్యాలయం, ఒక నవోదయం, ఈ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులన్నింటిలో ఏ ఒక్క నిధి కూడా రాజకీయ అవసరాలకు కాకుండా ప్రజా అవసరాల కోసం తీసుకురావడం, ఇవన్నీ కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి పటిష్టంగా ఇవ్వడం, 7 నియోజకవర్గాల్లో పటిష్టమైన నాయకత్వం, కింది లెవెల్ దగ్గర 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 1800 బూతులలో మేము ఇవాళ చాలా శక్తివంతంగా ఉన్నాం. అలాగే 500 శక్తి కేంద్రాలలో మేము చాలా శక్తివంతంగా ఉన్నాం. దాంతోపాటు సుమారు 60 మండలాల్లో పార్టీ చాలా పటిష్టంగా ఉంది. అలాగే 7 నియోజకవర్గాల్లో పార్టీ అంటే అందరం కూడా ఒక ముక్కమ్మడిగా ఒక రాజకీయ వ్యవస్థలో కలిసి కలిసి అందరం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దీన్ని 13 దాకా పార్టీ శ్రేణులు కానీ, భారతీయ జనతా పార్టీ అభిమానులు కానీ, నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేస్తానని ఆలోచన ఉన్న వివిధ పార్టీల నాయకులు, ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కానీ, టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కానీ మోడీ గారు ప్రధానమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. కాబట్టి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో మీరందరూ దయచేసి ఉదయం పూటనే చల్ల పూటనే వచ్చేసి 7 గంటలకే ఆ కమలం పువ్వు నిశాను ధర్మపురి అరవింద్ గారి పేరు ముందట కమలం పువ్వు ఉంటుంది, దానికి ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, మీ ఇంకా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే సోషల్ మీడియాలో ఏదో ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఏమని, భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికలకు ముందు నుంచి నారీ శక్తి వందన అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది. నారీ శక్తి వందన కార్యక్రమంలో నిన్నటి వేదిక నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో జరగడం జరిగింది. నిన్న వేదిక అధ్యక్షత గౌరవ శాసనసభ్యులు, మా యొక్క శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు అధ్యక్షత వహించారు. నిర్వహణ మా యొక్క ఫ్లోర్ లీడర్ స్రవంతి రెడ్డి గారు చేయడం జరిగింది. 6:30 తర్వాత హెలికాప్టర్ ఎగరదు, పర్మిషన్ లేదు అని చెప్పి వారు వచ్చిన సమయం 6 గంటలకు వచ్చారు ఎగ్జాక్ట్లీ. నేను మాట్లాడేది ఉందని వారు ఎవరిని కలవకుండా ఇచ్చేశారు. ఎస్పీజీ వాళ్ళు వారికి ఉన్న ప్రొటెక్షన్ వాళ్ళు మమ్మల్ని అందరినీ మైకులు అంటే ఆయన కారిడార్ వస్తున్న దగ్గర నుంచి ఎవరు ఉండొద్దని చెప్పేసి నిన్న అమిత్ షా గారు ఇలా కూర్చుంటే పక్కన ధన్పాల్ సూర్యనారాయణ గారు, ఇటు పక్కన అరవింద్ గారు, అటు పక్కన పైడి రాకేష్ రెడ్డి గారు, వీరికి పార్టీ కార్యక్రమం అయినా కానీ వారి యొక్క నాయకత్వంలో మేము పోతున్నాం కాబట్టి ఇవ్వడం జరిగింది. కొన్ని విజువల్స్ తీసుకొని అర్బన్ ఎమ్మెల్యే గారి దగ్గర మీరు ఏదో మైక్ తీసుకున్నామనో, లేకపోతే నేను స్రవంతి రెడ్డి గారు మైక్ తీసుకున్నామని గుంజుకున్నామని చెప్పారు. లేదు, అప్పటికే అర్బన్ ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు చెప్పారు. మేము ఒకసారి వచ్చి అన్న వారు వస్తున్నారు అనౌన్స్ చేయరని చెప్తే ఎస్పీజీ వాళ్ళు ప్రెషర్ చేయడం వల్ల ఆ యొక్క మైక్. ఇంకోటి ఏంటంటే ధన్పాల్ సూర్యనారాయణ అనే మా అందరికీ కాదు, భారతీయ జనతా పార్టీకి కాదు, ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి గౌరవపదం ఉండే వ్యక్తి ఆయన. రాజకీయాలు మీరు చూసిండొచ్చు, ఈ వేదిక వెనుక ఇంతకుముందు ఎవరి ఫోటోలు ఉండకపోతుండే. దినేష్ కులాచారి అనే వ్యక్తి కింది నుంచి ఒక కార్యకర్త స్థాయి నుంచి మీదికి వచ్చినోడిని. నాయకులకు ఎట్లా గౌరవించాలో మాకు తెలుసు. కానీ మా పెద్ద నాయకుడి యొక్క ఫ్లైట్ ఆ హెలికాప్టర్ ఎగరకపోతే మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ళ మూడు దగ్గర నిన్న రాత్రి రోడ్ షో పెట్టుకున్నారు వారు. మూడు దగ్గర కొన్ని వేల మంది, సుమారు 1 లక్ష మంది వారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ తొందరపాటు దాంట్లో ఆ భాగంగానే వారి దగ్గరికి మైక్ తీసుకోవడం జరిగింది తప్ప, అది కూడా ఒకసారి చెప్పిన తర్వాత తీసుకోవడం జరిగింది తప్ప, ఇంకో రెండో మైక్ ఆల్టర్నేట్ మైక్ పెట్టుకోపోవడం, అక్కడ ఉన్న టెక్నీషియన్ ఎవరైతే అరేంజ్మెంట్ చేసారో అతని తప్పు తప్ప, వారిని అవమానించాలనో వారిని కించపరచాలనో ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి లేదు. ధన్పాల్ సూర్యనారాయణ గారు అంటే వ్యక్తిగతంగా మా అందరికీ కూడా చాలా గౌరవం ఉంది. వారి యొక్క నాయకత్వంలో మేము ముందుకెళ్తున్నాం. నిన్నటి సభ కూడా వారి అధ్యక్షతన జరిగింది. వారి అధ్యక్ష సభా నిర్వహణ, ఎందుకంటే జగిత్యాల్లో మోడీ గారు వచ్చినప్పుడు బోగ శ్రావణి గారిని సభా నిర్వహణ చేశాం. ఇక్కడ కూడా అమిత్ షా గారు వచ్చినప్పుడు మేము స్రవంతి రెడ్డి గారితో చేశాం. కాబట్టి దయచేసి 1-2 పత్రికల్లో ఏదో వార్త వచ్చినట్టుంది, అమిత్ షా ముందే వారికి అవమానం జరిగినట్టు, అది పూర్తిగా దాన్ని పూర్తిగా ఖండిస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షుడిగా. ఎక్కడైనా జిల్లా అధ్యక్షుడు అధ్యక్షత వహిస్తారు, కానీ
ఆ వీడియోలో క్లారిటీగా ఉందన్న, లాక్కున్నట్టయితే క్లారిటీగా అదే లాక్కున్న వీడియోలో క్లారిటీ ఉంది.
ఎస్ చెప్తున్నా, మీకే చెప్తున్నా, మేము వాళ్ళందరూ కూడా వచ్చి నూకేస్తామని చెప్తున్నారు వాళ్ళు.
అవునవునవును,
దాంట్లో నేను చెప్పేది, మేము ఆల్రెడీ నేను అంతకుముందు వచ్చి ఒకసారి చెప్పింది కూడా ఉంది అదే వీడియోలో, సేమ్ వీడియోలో అన్న వస్తుర్రు అని చెప్తున్నాము.
ఉంది ఉంది, మీరు చెప్పింది ఉంది. రెండోసారి లాక్కున్నారు.
వాళ్ళు ఎస్పీజీ వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు. మా ఎవరు కూడా వారి దగ్గర వారు కూడా చెప్తున్నారు, అదే లాంగ్వేజ్ చెప్తున్నారు.
అవునవును,
వాయిస్ ఎక్కువ ఉంటుంది మీరు చెప్పండి అని ఎస్పీజీ ఎస్పీ ఠాకూర్ రాథోడ్ గారు అని వచ్చారు. ఆయన టోటల్ ఆ స్టేజ్కి ఇన్ఛార్జ్. వారు వచ్చి పోలీసులు వచ్చి మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము ఇది చేశాం. ధన్పాల్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో మేము ముందుకెళ్తున్నాం.
చెప్తారు కానీ ఒక ఎమ్మెల్యే స్థాయికి ఆ లాక్కోవడానికి ఒక చర్చ జరుగుతుంది బయట.
ఎస్, బయట జరుగుతుంది కాబట్టి క్లారిఫై ఇస్తున్నాను నేను.
జరుగుతుంది.
ఇది భారతీయ జనతా, మీకు తెలుసు అనుకుంటా, ఒక జిల్లా అధ్యక్షుడే సభాధ్యక్షత వహిస్తాడు.
అవును, జిల్లా.
జిల్లా అధ్యక్షుడు నేను మాట్లాడుతున్నప్పుడు కూడా వచ్చి టేబుల్ కొట్టారు, మీరు చూశారనుకుంటా. మళ్ళీ పల్లె గంగారెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు రాకేష్ రెడ్డి గారు మా దగ్గర యూత్ ఐకాన్ ఆయన, రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు కూడా సమయం అయిపోయిందని కొట్టారు. సభ నిర్వహిస్తున్నప్పుడు కొన్ని ఉంటాయి, మేము అంతకుముందు వచ్చి చెప్పాము వారికి, వారు ప్రజల్లో వారు మాట్లాడే దాంట్లో ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వారికి కూడా ఈయన ఉండడు, కూర్చుంటాడు కుర్చీ మీద, కూర్చున్న తర్వాత శాల్వాలు కప్పేది ఉంది, శాల్వాలు కప్పుకుంటాడు, అప్పుడు ఇంట్రడక్షన్ చేసి వారు చేసి వారిని పిలుస్తారు అని అనుకున్నాం. కానీ వారు అట్లా రాలేదు, పరిగెత్తుకుంటూ వచ్చారు, మైక్ మాట్లాడారు. మేమందరం శాల్వాలు బోకేలు అన్ని పట్టుకొని నిలబడ్డా కానీ అవి నయ్యే ముజే ఫ్లైట్ కా 1 మినిట్ టైం అయితే 6:29 ఫ్లై అయింది. అదే 6:30 అయి ఉంటే ఆ హెలిప్యాడ్ ఎక్కేది కాదు. ఒకటే నిమిషం బయట మా నాయకులు కార్యకర్తలు దగ్గర దగ్గర 100 మంది 120 మంది వారిని కలిసేందుకు లైన్లో నిలబడ్డారు. కార్పొరేటర్లు అంతా కూడా వారు ఎవరిని కలవలేదు. వారు ఇట్లా దండం పెట్టేసి మాఫ్ కన్నా బాద్మే మిలింగే అని చెప్పి వెళ్ళిపోయారు. కాబట్టి ఎవరిని ఎవరు అవమానించేది ఇది లేదు. ఇది భారతీయ జనతా పార్టీ కుటుంబం. మేమంతా కుటుంబంలో ఇల్లు జరుగుతున్నప్పుడు ఒకసారి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి, రెండోసారి రిపీట్ కాకుండా చూసుకునే పరిస్థితి చూసుకుంటాం తప్ప ఎవరిని చేసలేదు. ఆ పత్రికలు రాసిన వారికి కూడా
అంటే కొన్ని కొన్ని సమయాల్లో కూడా ప్రోటోకాల్ కూడా పాటించలేరు బీజేపీలో అని బయట చర్చ. కొన్ని కొన్ని సమయాల్లో ప్రోటోకాల్ పాటిస్తలేరు.
నేను జిల్లా అధ్యక్షుడైన తర్వాత, మిగతా సమయం నాకు తెలియదు, నేను జిల్లా అధ్యక్షుడైన తర్వాత మీరు ఏ రోజైనా చూసుకోండి, నేను ప్రోటోకాల్ లేకుండా నేను పాటించడం అనే సమస్య లేదు.
నిన్న స్టేజ్ మీద ప్రోటోకాల్ పాటించలేదు కదా.
ఎవరైతే
నిన్న అంత ధన్పాలన్న లాస్ట్లో మాట్లాడిండు కదా.
చీఫ్ గెస్ట్ కదా, లాస్ట్లో చీఫ్ గెస్ట్ కన్నా ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరంటారు? ఇద్దరు జిల్లా అధ్యక్షులు మాట్లాడినా ముందు చెప్తున్నాను. దాని తర్వాత ఎవరు మాట్లాడారు? పల్లె రెడ్డి గారు, ఎండ లక్ష్మీనారాయణ గారు వాడు స్టేట్ ఎగ్జిక్యూటివ్స్. దాని తర్వాత రాకేష్ రెడ్డి గారు మాట్లాడారు. దాని తర్వాత ఎంపీ గారు మాట్లాడారు. ఎంపీ గారు candidate, urban MLA, local MLA కదా. ఎక్కడైనా మీరు మిగతా దగ్గర పొలిటికల్ ప్రోగ్రామ్స్ కూడా అంతే మాట్లాడతారు కదా, ప్రోటోకాల్ ప్రకారం కూడా వారే మాట్లాడాలి కదా.
అదే మాట్లాడేటప్పుడే తీసేసుకున్నారని చర్చ.
అంటే 5 అంటే ఒక విషయం చెప్తాను, మాట్లాడేటప్పుడు నేను చెప్పాను, మీరు పక్క నుంచి టేబుల్ కొడుతున్నారు, సార్ వస్తున్నాడు, ఎందుకంటే ఎస్పీజీ కంట్రోల్ ఉంటుంది, మా కంట్రోల్ ఉండదు. అది వాళ్ళు ఏంటంటే వచ్చేసి పోలీసు వాళ్ళు నూకేస్తుంటే అది వేరే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మా కుటుంబ సభ్యులు కాబట్టి మాకు హక్కు ఉంది కాబట్టి మేము ఇది చేసుకున్నాం, మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటామని కూడా చెప్పాము. దాన్ని ప్రోటోకాల్ విషయంలో మాత్రం జిల్లా అధ్యక్షుడు అయిన నుంచి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతున్నాను తప్ప, చిన్నవారైనా గౌరవిస్తున్నాను తప్ప, నేను కిందికి వచ్చినాను, బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని ఏ రోజు ఎవరిని అవమానించో లేకపోతే అంటే తక్కువ చేసి చూడాలని ఆలోచన లేదు. గతంలో ఇక్కడ మీరు కూడా చూసారు వేదిక మీద ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేల ఫొటోస్ ఉన్నాయి మాకు. ఏ సభ నిర్వహించినా ముందుగా గతంలో ఎవరున్నా జిల్లా అధ్యక్షుడు పేరు తీసేవాళ్ళు. నేను వద్దని చెప్పాను, నేనే చెప్పాను వద్దని, ఎందుకంటే మన నాయకులను మనం గౌరవించుకోవాలని చెప్పి. నిన్న కూడా ఏంటి అంటే ఇంకొక 5-10 నిమిషాల ముందు మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఉంటే మాకు ఆ ప్రాబ్లం లేకుండే. మేమేం చేసాం, 5 గంటలకు అనుకుని ఉద్దేశంతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. అదే 4:45 చేసి ఉంటే ఇంకో ఇద్దరు ముగ్గురు మాట్లాడేవాళ్ళు మా నాయకులు కూడా. చాలా మంది ఎమ్మెల్యేలు నిలబడ్డ నాయకులు కూడా అక్కడ ఉన్నారు మాకు. మోహన్ రెడ్డి గారు కానీ, మల్లికార్జున రెడ్డి గారు, మేడ ప్రకాష్ రెడ్డి గారు కానీ, చాలా సీనియర్ నాయకులు. ఒక ఆయన మనకు అగ్రవాల్ గారు అని, వారు ఎంపీగా 5 లక్షల ఓట్లతో గెలవబోతున్నాడు ఆయన. ఆయన కూడా స్టేజ్ మీద అట్లనే కూర్చోబెట్టారు. కాబట్టి ఇది భారతీయ జనతా పార్టీ అంటే ఒకసారి సమయానుభవాల వల్ల కొన్ని జరుగుతాయి అవి. కాబట్టి దాన్ని వ్యర్థంగా ఇది అర్థం చేసుకోవాల్సింది. మేము అందరం కుటుంబ సభ్యులు, మేము అందరం కలిసే ఉన్నాం, మాకు ఎలాంటి భేదవాదాలు లేవు, ఈగోస్ అయితే అస్సలు లేవు. కాబట్టి దాన్ని దయచేసి మీడియా వాళ్ళు ఫర్దర్గా క్యారీ చేయకుండా చూసుకోవాల్సిందిగా ఒక జిల్లా అధ్యక్షుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్న, మీడియా గ్యాలరీ అని పెడతారు కానీ మీ కార్యకర్తలు నాయకులే మాకు కూర్చుంటారు, మాకు అసలు అనుకూలం ఉండదు.
అది నేను మావాడికి నేను మీకు
అది ఎక్కడైనా జరుగుతున్నది. ఇంకో విషయం అన్న, మీడియా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కార్యకర్తలు ఉంటారు, చప్పట్లు కొడుతూ ఉంటారు. అది మీడియా సమావేశం కాదు.
చాలా డిస్టర్బెన్స్
ఎస్, మీరు 2-3 సార్లు చూసి ఉండొచ్చు, అన్నిసార్లు చెప్తున్నాము. ఈ రోజు ఈ 2 డోర్లు బంద్ చేయించాం.
ఈ మధ్య చెప్తున్నారు, ఈ మధ్య.
నేను చెప్తాను, అంతకుముందు అంటే ఏమవుతుందంటే పొలిటికల్ లీడర్స్ అంటే ఒక అరవింద్ గారు ఇంకోళ్ళు ఎవరో కూర్చున్నప్పుడు అలాంటి ప్రాబ్లం వస్తుంది తప్ప మేము ఎవరో పెట్టినప్పుడు, ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ఎక్కువ ఎక్స్ట్రా వచ్చేసి మన చేతిలో కూర్చుంటే 2-3 సార్లు బయటకు పంపించాం అందరినీ.
అన్న ఇప్పుడు అట్లా కాదన్న, మా గ్యాలరీలో వేరే వాళ్ళు రావద్దన్న. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అయింది నిన్న.
ఆ తప్పు అనేది మా జిల్లా అంటే ప్రెస్ చూసే వాళ్ళ ద్వారా జరిగింది. నేను ఫస్ట్ చెప్పాను, తాళ్ళు పెట్టి కట్టేయమని కూడా చెప్పాను నేను. వాళ్ళు అక్కడ బ్యారికేడ్ కూడా వేస్తామని చెప్పారు. అయితే అందులో పోయేందుకు ఇప్పుడు ఎలా ఉంటుందంటే రాజకీయ నాయకులకు కార్యకర్తను బలవంతంగా లేపలేము, వాడు నారాజు వెళ్ళిపోతాడు. ఒక ఊరు నుంచి 50 మంది అసలు ఒక్కరు లేపినాం అనుకో 50 మంది వెళ్ళిపోతారు. కాబట్టి పత్రికా విలేకరులకు ఏదైతే జరిగిందో నిన్న నాకు తెలిసి ఎలాంటి మా దగ్గర నుంచి చేసే సౌకర్యాలు అయితే మేము తక్కువ చేయలేదు. కానీ అక్కడ గ్యాలరీలో ఏమైందంటే మనందరం ఎక్స్పెక్టేషన్ టైం వేరుండే లేట్ అవుతుందని చెప్పి మేము మీకు కూడా ప్రెషర్ చేయలేదు. యాక్చువల్ 4 o'clock అని చెప్పినాం. 4 o'clock వస్తే గ్యాలరీ సగం ఖాళీ ఉండే, 4 o'clock సగం గ్యాలరీ ఉండే. ఎప్పుడైతే పబ్లిక్ వచ్చి మొదలు పెట్టినో వాళ్ళకి ఎదురుగా ఎవరు కనబడతారో వాళ్ళు వచ్చి కూర్చుంటారు. నేనే 2-3 సార్లు స్టేజ్ మీదకే దండం పెట్టాను, మీడియా మిత్రులకు ఇచ్చిన చీరలు లేవంటే లేవంటే. అది కాకుండా నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా మరొకసారి చూసుకుంటాం. మీరు చెప్పిన సమయం నిన్న కూడా నేను రిక్వెస్ట్ చేశాను, మొన్న ఇద్దరు మనుషులు ఇవ్వండి అని చెప్పాను. నేను కూడా నెక్స్ట్ టైం నుంచి ఏంటంటే మన చైర్స్ అన్నీ కూడా తీసి మీరు వచ్చినప్పుడే వేసేందుకు పెట్టే కార్యక్రమం పెడతాను. ఎందుకంటే వేసి కూర్చున్నప్పుడు కూర్చున్న వాళ్ళని బలవంతంగా లేపలేకపోతున్నాం మేము అక్కడి నుంచి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జరగకుండా మరొకసారి చూసుకుంటాం. ధన్యవాదాలు.